హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈ డేట్ వచ్చేసరికి జనవరి నెల 8వ తారీఖు 2025 అనగా బుధవారం. బుధవారం అయితే మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు వచ్చేసరికి అయితే 33,500 బస్తాలు వచ్చున్నాయండి. మన మార్కెట్ యార్డ్కి అయితే 33,500 బస్తాల్లో దాదాపుగా 20,000 బస్తాలు కొత్తవే వచ్చి ఉంటాయి. మిగతా ఏసీ వచ్చి ఉంటాయి 13,000 పైన. ఎందుకంటే ఏసీ కూడా బాగానే తీసుకొస్తున్నారు అమ్మేద్దామని చెప్పి చాలా మంది. కాకపోతే మన మార్కెట్ యార్డ్లో ఏసీ రకాలకైతే పెద్దగా డిమాండ్ లేదు. కొత్తవి అయితే బాగానే అడుగుతున్నారు. అవి కూడా బెస్ట్లో డీలక్స్ అయితే ఏసీ కొంటున్నారండి. మీడియం బెస్ట్ అయితే సేల్స్ అయితే లేదు తక్కువ. అయితే ఈరోజు స్టడీ మార్కెట్ స్టడీ నిన్నట్లాగా ఇవ్వాలి ఉంది, సోమవారం లాగా నిన్న లేదు. సోమవారం మీద నిన్న అయితే 1000 రూపాయలు తగ్గింది, నిన్నట్లాగా ఇవాళ నడుస్తుంది. అయితే స్టడీ మార్కెట్ నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఒకళ్ళు తగ్గినా కానీ తగ్గిందని చెప్తే మీరు భయపడతారు. కొంతమంది అంటున్నారు అన్న గుండెలు రైతులకి గుండెలో హార్ట్ అటాక్ తప్పిస్తుంది, తగ్గిందని చెప్తుంది సడన్గా అని అంటున్నారు కొందరు. అందుకనే స్టడీ అని చెప్తున్నాను కాదు, రేట్లు మాత్రం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నారు రోజు ఏ రోజు ఆ రోజు. అందుకే లాస్ట్ దాకా చూడండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. డైలీ గుంటూరు మిర్చి అప్డేట్స్ ప్రతి ఒక్క క్వాలిటీ గురించి మీకు చెప్పబోతున్నాను వివరంగా ఈరోజు. మరి తేజ అయితే మాత్రం టాప్ 150, 55 రూపాయల దాకా చూశానండి. 60 రూపాయలు అంటున్నారు, కాకపోతే నేనైతే చూడలే. 16,000 లోపే జరిగింది ఎంతైనా కానీ తేజ వచ్చేసరికి అయితే. అలాగే కొన్ని కొన్ని రకాలకి బాగా తగ్గింది, కొన్ని కొన్ని రకాలు అంతే స్టడీ ఉంది. కొన్ని సీడ్ రకాల్లో 34 341 నెంబర్ 5 అయితే డీలక్స్ రకాలకైతే స్టడీ మార్కెట్ ఉందన్నమాట. వాటికి మాత్రం మిగతా వాటికి బాగా తగ్గింది. అయితే ఈరోజు డీడీలు వచ్చేసరికి కర్నూలు డీడీ 130, 35 రూపాయలు టాప్ రేట్ జరిగిందండి. 40 రూపాయలు అంటున్నారు కానీ అది జరిగేది కాదని కూడా అంటున్నారు. ఎక్కువ 130, 35 రూపాయలు టాప్ కొత్తవి ఎక్కువ 10,000 నుంచి వేస్తున్నారండి. 10,000 నుంచి 12,000, 12,500, 13, 13,500 టాప్ ఇలా జరుగుతుంది మార్కెట్. వాటిలో నెమ్ములు వస్తే 10,000 లోపే వేస్తున్నారు ఎక్కువగా. నెక్స్ట్ అలాగే ఏసీ రకాలు అయితే 10,000 నుంచి 11, 12, ఇవైతే డీలక్స్ అయితే 13 దాకా మార్కెట్ జరుగుతుంది ఏసీ రకాలు. కొత్తవి అయితే 35, పాతవి అయితే ఏసీ అయితే 30 రూపాయలు. నెక్స్ట్ అలాగే 273 కుబేరా ఈ రకాలు వచ్చారు కూడా మన మార్కెట్ యార్డ్లో ఎక్కువగా 10,000 నుంచి 12,000 కొత్త వేస్తున్నారండి. ఇంకా బాగుంటే 125, 30 రూపాయలు అండి డ్రై క్వాలిటీ ఉంటే మాత్రం. లేదంటే నెమ్ములు ఉంటే 10,000 లోపు. ఏసీ రకాలకైతే వాటిలో డిమాండ్ అయితే వాటికి లేదు. నెక్స్ట్ 101 సువర్ణ బేడగా ఈ రకాలు కూడా బాగా డ్రై క్వాలిటీ 130 రూపాయలు జరిగిందని 30, 32 రూపాయల వరకు వేసారు ఇవాళ అయితే మాత్రం. డ్రై క్వాలిటీ అయితే డీలక్స్లు అయితేనే లేదంటే మాత్రం 11,000, 11,500, 12,000 జరిగింది. ఏసీ రకాలు అయితే వాటికి కూడా ఏసీ రకాల డిమాండ్ లేదు. వాటిలో నెమ్ములు వస్తే కొత్తవి నెమ్ములు వస్తే వాటిలో ఎవరు అడిగేవాళ్ళు లేరు మార్కెట్ యార్డ్లో. నెక్స్ట్ అలాగే 341 చూసా ఎక్కువగా 120 నుంచి 140, 50 ఎక్కడో చోట 55, 60 రూపాయలు జరిగిందండి. డీలక్స్ సుపీరియర్ డీలక్స్ ఉంటే 60, 60 జరిగింది. ప్యాకింగ్ అయితేనే మాత్రం 65 పైన అయితే వింటున్నాం కానీ చూడలేదండి. 60 వరకు జరుగుతున్నాయి. ఏసీ రకాలు అయితే 12 టాప్ రేటు 12, 13, 13,500 దాకా బెస్ట్ రకాలు చూసాం. డీలక్స్లు అయితే కనబడలేదు. అవి కూడా ఏసీ రకాలు మీడియం బెస్ట్లు అనుకోండి 9,000 నుంచి వేస్తున్నారు. 10,000, 11, 11,500, 12,000 దాకా మార్కెట్ జరుగుతుంది ఏసీ రకాలు. వాటిలో మిక్సింగ్ 2 సంవత్సరాల కింద తోలైతే 5-6 వేలు వేస్తున్నారు అన్నమాట. 2 సంవత్సరాల కింద ఎర్రగాయలే తెలపలు వచ్చేసాయి అనమాట. అవి అయితే 5-6 వేలు జరుగుతుంది మార్కెట్. నెక్స్ట్ అలాగే నెంబర్ 5 అయితే మాత్రం మార్కెట్ యార్డ్లో చాలా దగ్గరలో చూసా ఎక్కడ అంతగా కనబడలేదు. ఎక్కడో ఒక చోట డీలక్స్ ఉంటే 13, 14 వేలు జరుగుతుందండి. లేదంటే మాత్రం 10,000 నుంచి మార్కెట్ వేస్తున్నారు కొత్త అయితే మాత్రం. ఏసీ రకాలు కూడా 9,000 నుంచి 10,000, 12,000 దాకా మార్కెట్ జరుగుతుంది. డీలక్స్ రకాలు బెస్ట్ రకాలు అయితే కనబడలే మార్కెట్ యార్డ్లో. నెక్స్ట్ అలాగే ఆర్మూర్ కొత్తవి 100, 105, 110 ఎక్కువ జరిగినాయి. డ్రై క్వాలిటీ ఉంటే ప్యాకింగ్ నెమ్ములు ఉంటే 7,000, 8,000, 9,000 జరుగుతున్నాయి అనమాట. ఏసీ రకాలు కూడా 100, 105, 100, 105 రూపాయల దాకా చూశాను. 110 రూపాయలు చూడలేదు. వీడియోలు కూడా తీసాను, అప్లోడ్ చేస్తాను తర్వాత. నెక్స్ట్ అలాగే 26 రకాలు కొత్తవి అయితే మాత్రం 10,000 నుంచి 12,000, 12,500 వేస్తున్నారండి. ఏసీ రకాలు అయితే అంత మించిన క్వాలిటీ అయితే చూడలేదు. ఏసీ రకాలు అయితే 13, 13,500, 14, 14 వరకు చూసినాను. 15,000 కూడా డీలక్స్ రకం సుపీరియర్ డీలక్స్ ఉంటే 15,000 కూడా జరుగుతుంది మార్కెట్లో. నెక్స్ట్ అలాగే సార్కులు, సార్క్ 1 బాగా నెమ్ములు పాలాలు తీసుకొచ్చారు. అసలు మార్కెట్లో అడిగేవాళ్ళు లేరు. 9,000, 8,000 అడుగుతున్నారు మార్కెట్ యార్డ్లో. డ్రై క్వాలిటీ కొద్దిగా బాగుంటే కలగలుపులాగా ఉంటే 10,000, 11,000 జరుగుతుందండి. డీలక్స్ రకాలు బెస్ట్ రకాలు అయితే మార్కెట్లో కనబడలేదండి. ఏసీ రకాలు అయితే మాత్రం 13, 12 నుంచి 13, 13,500 దాకా మార్కెట్ వేస్తున్నారు. వాటిలో మీడియాలు ఉంటే 10,000 నుండి మార్కెట్ జరుగుతుందండి. నెక్స్ట్ అలాగే సంగం మిర్చికి అయితే డిమాండ్ కనబడలేదు సంగం రేట్లు చెప్పడానికి అయితే. నెక్స్ట్ అలాగే క్లాసిక్ రకాలు 100, 105, 110 అండి. 120 కూడా జరిగేది మన దాకా. ఇప్పుడైతే 100, 105 ఎక్కువ వేస్తున్నారు. ఇంకా బాగుంటే 110 బాగా డీలక్స్ లాగా కనబడితే మాత్రం. బుల్లెట్ రకాలు కొత్తవి కనబడలా, ఏసీ రకాలే వస్తున్నాయి. బుల్లెట్ వచ్చేసరికి కూడా 9,000 నుంచి 10,000 వేస్తున్నారు మీడియాలు. మీడియం బెస్ట్లు 11 దాకా వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే 12,000 వేస్తున్నారు. డీలక్స్ రకాలు అయితే కనబడలేదు మార్కెట్ యార్డ్లో. నెక్స్ట్ అలాగే టమోటా అండ్ సపోటా మిర్చి అసలు వాటికి చాలామంది అడుగుతున్నారులే, కాల్ చేస్తున్నారు కూడా. వాటికి అయితే డిమాండ్ లేదు, ఎవరు అడిగేవాళ్ళు లేరు. వాటిని అడిగేటంటే వేరే 2-3 కొట్లు చూస్తున్నారు, రోజు బేరం పెడుతున్నారు, అలాగే ఉంటున్నాయి, ఎవరు అడగట్లే, వాటికి డిమాండ్ అయితే రాలా. నెక్స్ట్ అలాగే ఎల్లో మిర్చికి మాత్రం డిమాండ్ ఉందండి. ఎల్లో మిర్చి మాత్రం మంచి టాప్లో ఉంది. క్వాలిటీ బాగుంటే మాత్రం ఫుల్గా ఎల్లో కలర్ ఉంటే బంగారం లాగా దగదగ మెరిసిపోతే 20,000 వేస్తున్నారు. లేదంటే 18,000, 19,000 జరుగుతుంది మార్కెట్ యార్డ్లో మాత్రం. ఏసీ రకాలు కొత్తవి కూడా ఒక దగ్గర 20,000 వేసామన్నారు, నేనైతే చూడలేదు, విన్నాను అంతేనండి. నెక్స్ట్ అలాగే బంగారం వచ్చేసరికి కొత్తవి 10,000, 10, 11,000 వేస్తున్నారు. 9,000 మార్కెట్ జరుగుతుంది. ఏసీ రకాలు అయితే 9,000 నుంచి 10,000, 11, 12, బెస్ట్లు అయితే 13,000 దాకా మార్కెట్ వేస్తున్నారండి ఎక్కువగా. నెక్స్ట్ అలాగే 2043 వచ్చేసరికి ఏసీ రకాలు మీడియాలు 8,000 నుంచి 9,000 వేస్తున్నారు. మీడియం బెస్ట్లో 10,000, బెస్ట్లు అయితే 11, డీలక్స్ ఉంటే 12, 12,500 దాకా మార్కెట్ వేస్తున్నారు. సుపీరియర్ డీలక్స్ అయితే మార్కెట్లో కనబడలేదు. కొత్తవి కూడా 8,000 నుంచి 9,000, 10,000 వేస్తున్నారండి. కలర్ మిక్సింగ్ లాగా ఉంటే మాత్రం, నెమ్ములు ఉంటే మాత్రం ఇంకా 9,000 లోపే జరుగుతుంది. వాటిలో బెస్ట్ క్వాలిటీ ఉంటే మాత్రం 12, 12,500 వేస్తున్నారండి కొత్తవి అయితే మాత్రం మన మార్కెట్ యార్డ్లో. నెక్స్ట్ అదేవిధంగా 355 బ్యాడ్గా ఏసీ రకాలు ఉంటే మాత్రం 8,000 నుంచి మార్కెట్ జరుగుతుంది. మీడియాలు 8,000 నుంచి 9,000 వేస్తున్నారు. మీడియం బెస్ట్లు అయితే 10,000 దాకా జరుగుతుంది. బెస్ట్లు ఉంటే 11,000, డీలక్స్ రకాలు అయితే కనబడలేదు.
నెక్స్ట్ అలాగే కొత్తవి అయితే మాత్రం అవి కూడా బాగా డ్రై క్వాలిటీ ఉంటే 10, 5, 11 వేస్తున్నారండి. ప్యాకింగ్ అయితే లేదంటే అవి కూడా 10,000 లోపే జరుగుతుందండి. నెక్స్ట్ అలాగే సింజంటా బ్యాడ్గా వచ్చారు, కొత్తవి చూసాను 12,000 వేసారు, ఫుల్ డ్రై ప్యాకింగ్. బాగా నెమ్ములను చూసాను 100 రూపాయలు చూసాను, 110 రూపాయలు ఫుల్గా నెమ్ములను తీసుకొచ్చారు. ఈ సింజంట బ్యాడ్గా వచ్చారు అయితే 5531 సింజంట బ్యాడ్గా ఈ రకాలు అట్లా ఉంది మార్కెట్ యార్డ్లో. నెక్స్ట్ అలాగే మాత్రం మార్కెట్ రేట్కి సూపర్ 10 కొత్త కొత్త కాయలు వచ్చేసరికి సూపర్ 10 వచ్చేసరికి ఎక్కువ 8,000 నుంచి జరుగుతుంది మార్కెట్. 8,000 నుంచి 9, 10,000 వేస్తున్నారు. కొద్ది మిక్సింగ్ లాగా ఉండి వేవని కానీ కొద్ది బాగుండి మీడియాలు ఉంటే 10,500, 11 వేస్తున్నారు. బెస్ట్ రకాలు ఉంటే 12,000 జరుగుతున్నాయి. 12,000 పైన అయితే క్వాలిటీ కనబడలేదు. 125, 130 రూపాయలు నిన్నైతే జరిగింది. ఇవాళ అయితే ఆ క్వాలిటీలు కనబడలేదండి. ఏసీ రకాలు అయితే 10,000 నుంచి 12,000 వేస్తున్నారు. మీడియం బెస్ట్లు మీడియాలు ఉంటే 10,000 లోపే జరుగుతుంది. మీడియం బెస్ట్ అయితే 12 దాకా జరుగుతుంది. బెస్ట్లు ఉంటే 13, బెస్ట్లు ఉంటే 13, 13 ఐదు. డీలక్స్ రకాలు కనబడలేదు. డీలక్స్ ఉంటే 14, 14 5 వరకు మార్కెట్ జరిగింది. ఆల్రెడీ ఏసీ రకాల వీడియో తీశాను. 130 రూపాయలు వేసిన కాయలు అయితే 135 రూపాయలు వీడియో తీశాను సూపర్ 10 వచ్చేసరికి అయితే. నెక్స్ట్ అలాగే 34 వచ్చేసరికి మీడియాలు 80, 90, 100 రూపాయల దాకా మార్కెట్ వేస్తున్నారండి. మీడియం బెస్ట్లు అయితే 105, బెస్ట్లు ఉంటే 110, 115, ఇంకా బాగుంది 120 దాకా వేస్తున్నారు. సూపర్ ఇంకా బెస్ట్ ప్లస్ రకాలు అయితే 30 దాకా మార్కెట్ జరుగుతుంది. డీలక్స్ రకాలు అయితే మార్కెట్లో కనబడలేదు వాటి అయితే. నెక్స్ట్ అలాగే తాలు తేజ తాలు అయితే డ్రై క్వాలిటీ కొత్తవి అయితే నెమ్ములు ఉంటే 6,000 వేస్తున్నారు. డ్రై క్వాలిటీ అయితే 7,000 వేస్తున్నారు. ప్యాకింగ్ అయితే కొద్దిగా మిక్సింగ్ లాగా ఉంటే 8,000 దాకా జరుగుతుందండి కలగలుపుల తాలు అయితే మాత్రం. ఏసీ రకాలు 60 నుంచి 65, 70, ఇంకా ఎర్రగాయలు ఎక్కువ ఉంటే 75 వేస్తున్నారు. వాటిలో మిక్సింగ్ ఉంటే 80, 85 రూపాయలు వేస్తున్నారు. కలగలుపులు ఉంటే 9,000 జరుగుతున్నాయి మార్కెట్ యార్డ్లో. నెక్స్ట్ అలాగే ఆరుమూరు తాలు 40, 45, 50 రూపాయలు వేస్తున్నారండి. సీడ్ రకాల తాలు ఏవైనా 3,000, 3,500, 4,000 కూడా జరుగుతున్నాయి ఏసీ రకాలు. కొత్త వాటిలో నెమ్ములు ఉంటే అవి కూడా 30, 30, 40కి ఇస్తున్నారు. నెమ్ములు ఉంటే డ్రై క్వాలిటీ అయితే 40 నుంచి 45 వేస్తున్నారు, 50 దాకా వేస్తున్నారు. కలర్ ఉంటే 6,000 వేస్తున్నారు మిక్సింగ్ లాగా ఉంటే మాత్రం. ఇట్లా చెప్పుకుంటూ పోతుంటే మా తాలు విషయంలో ఇంకా దారుణంగా ఉంది మార్కెట్ అయితే. నెక్స్ట్ అలాగే తేజ మీడియాలు 90, 100, 110 వరకు మిక్సింగ్ కలగలుపులు జరుగుతున్నాయండి. కొద్దిగా అటు ఇటుగా ఏసీవి కానీ కొత్తవైనా 10 రూపాయలు అటు ఇటులో, 5 రూపాయలు అటు ఇటులో తేడా జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే మీడియం బెస్ట్లు 115, 120, 25 వేస్తున్నారు. బెస్ట్లు అయితే 130, 135, 40 రూపాయలు దాకా జరుగుతున్నాయండి. డీలక్స్ ఉంటే 50 రూపాయలు వేస్తున్నారు ఇవాళ రేట్లు అయితే మాత్రం. ఏసీ కానీ కొత్తవి కానీ ఎక్కడైనా ఏసీ అనుకోండి 150 రూపాయలు వేస్తున్నారు. కొత్తవి అయితే 155, 58 రూపాయల దాకా మార్కెట్ జరుగుతుంది. ఇలాగ ఈ విధంగా మీకు ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. Daily Guntur Mirchi updates friends. Okay.